హలో అండి, welcome back to my channel. నేను మీ శిల్పాని. ఇవాళ ఏం చూపిస్తున్నాను తెలుసా? దోసకాయ పప్పు. మనం నార్మల్గా దోసకాయ కర్రీ కానీ పచ్చడి కానీ చేస్తాము, పిల్లలు తినరు. సో దోసకాయ కూడా పిల్లలకి మంచిది కదండి. సో అప్పుడప్పుడు తినాలి కాబట్టి పప్పులో వేసి ఇలా చేసామనుకో దోసకాయ పప్పు సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక టూ అవర్స్ అట్లా పప్పు నానబెట్టాలి. ఒక పెద్ద సైజ్ దోసకాయని కట్ చేసి వేసాను. ఒక రెండు టమాటాలు వేసాను. టమాటా వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది పప్పుది. అలాగే కొద్దిగా పసుపు వేసాను. మనము ఒక ఫోర్ విజిల్స్ అలా పెడితే పప్పు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. పప్పు ఉడికాక దాన్ని మంచిగా ఉప్పు కారం సరిపడా వేసేసి బాగా రుబ్బి పెట్టాలండి. సో నేను దీంట్లో పచ్చికారం వేస్తున్నాను. మనం ఏంటంటే అండి, పొడి కారం వేయటం వల్ల మనం వెయిట్ లాస్ కాలేము. సో మనం వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు రెగ్యులర్గా ఇట్లా కర్రీస్లో పచ్చికారం వేసుకొని తినడం వల్ల వెయిట్ కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ తగ్గిపోతాము. సో నేను అందుకోసం పచ్చికారం వేసాను. ఈ దోసకాయ పప్పులో పచ్చికారం వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. అసలు పప్పు కూడా తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుందండి. సో తాలింపు పెడుతున్నాను. తాలింపు కోసం నెయ్యి వేసాను. వేడయ్యాక పోపు దినుసులు వేసాను. రెండు ఎండుమిర్చి, ఎల్లిపాయలండి సన్నగా కట్ చేసి వేసాను. కొద్దిగా ఇంగువ ఫ్లేవర్ ఉంటుందండి ఇంగువ వేయడం వల్ల. మంచిగా అవి చిటపటమన్నాక కొంచెం పసుపు వేసాను, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది మన పప్పు. కరివేపాకండి, కరివేపాకు చిటపటమన్నాక మనము రుబ్బి పెట్టుకున్న పప్పు వేసి కలిపేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ. చూడండి, చూస్తూనే తినాలనిపిస్తుంది. వేడివేడి అన్నంలో మంచిగా పప్పు వేసుకొని కొద్దిగా పక్కకు మామిడికాయ పచ్చడి, అలాగే కొంచెం నెయ్యి, ఓ రెండు అప్పడాలు పెట్టుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుందండి దోసకాయ పప్పు. నాకైతే చాలా నచ్చింది రెసిపీ. నేను అనుకుంటున్నాను మీరు నా వీడియో చూస్తున్నారు కాబట్టి మీకు కూడా మేబీ నచ్చి ఉండొచ్చు. సో ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. నేను మీ శిల్పాని.